విధ్వంసాన్ని నుంచి పునర్నిర్మాణం చేస్తా ఉన్నాం, సంతోషం, అంగీకరిస్తాం, సపోర్ట్ చేస్తాం. పోలవరం ఆగిపోయింది, మేము కడుతున్నాం. అమరావతి ఆగిపోయింది, మేము కడుతున్నాం. రోడ్లన్నీ గుంతలు, మేము వేస్తున్నాం. విద్యుత్ సంస్థలో సర్వనాశనం చేశారు, మేము దాన్ని మళ్ళీ రీస్టోర్ చేస్తున్నాం. చెయ్యి. మరి గత ప్రభుత్వంలో ఇదే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు అన్యాయానికి గురయ్యారు. దాన్ని కూడా నువ్వు రీస్టోర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నావు. తప్పేముంది ఇందులో? నువ్వే చెప్తున్నావు కదా సర్వనాశనం అయిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామని. మరి ఈరోజు సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి విద్యుత్ సంస్థను కూడా గాడిలో పెట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది కాబట్టే ఈరోజు జేఏసీ నాయకత్వం, ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు అడుగుతా ఉన్నాం. ఈరోజు చాలా ప్రశాంతంగా మనం అందరం కూడా ప్రభుత్వానికి మన సమస్యలు తీసుకెళ్తా ఉన్నాం. మనం ఈ ప్రభుత్వానికి యాజమాన్యాన్ని కూడా చెప్పడం ఒకటే ఏమిటంటే, ఈరోజు విద్యుత్ ఉద్యోగులకి కార్మికులకి స్విచ్ ఆన్ చేయటం వచ్చు, స్విచ్ ఆఫ్ చేయటము వచ్చు. స్విచ్ ఆన్ చేయటం వచ్చు, స్విచ్ ఆఫ్ చేయటం వచ్చు. ఉద్యోగులకి కాంట్రాక్ట్ కార్మికులకి తిక్క రేగితే స్విచ్ ఆఫ్ చేస్తారని చెప్పేసి ప్రభుత్వానికి మనం చెప్పదలుచుకున్నాం. అందుకనే నువ్వు స్విచ్ ఆన్లో ఉంచుతావా, స్విచ్ ఆఫ్ చేసి రాష్ట్రాన్ని చీకటి మయంలోకి నెట్టుతావని చెప్పేసి ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని తేల్చుకోమని చెప్పేసి ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏ మేము అడిగేదేం పెద్ద పెద్ద కోరికలు కాదే, లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ అడగటం లేదు. ట్రాన్స్ఫార్మర్ల టెండర్లో పాల్గొని దాన్ని కొనుగోలు చేసి ఎక్కడ పెడితే అక్కడ డంపింగ్ డంపింగ్ యార్డుల్లో మేము పెట్టట్లేదు. ఏం అడుగుతా ఉన్నాం మీ రెగ్యులర్ ఉద్యోగులు? ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది ఉంది మీ డిమాండ్, అవునా? దాన్ని చేయడానికి వచ్చిన మీకు ఇబ్బంది ఏమయ్యా? ఒక ఎమ్మెల్యే వాడు పనికి మాలినాడు కావచ్చు, చెడ్డోడు కావచ్చు, మంచోడు కావచ్చు. ఒక ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు నువ్వు చేస్తే నువ్వు సత్యదాకా పెన్షన్ తీసుకుంటావా? అరే మా ఉద్యోగులు, మా కార్మికులు ముప్పై మూడు సంవత్సరాలు తన ఒంట్లో ఉన్నటువంటి రక్తాన్ని దారపోస్తే ఈ సంస్థ కోసం, ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం కోసం రాత్రి పగలు వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, పెను తుఫాన్లు వచ్చినా, తిత్లీ వచ్చినా, హుదు తుఫాన్లు వచ్చినా రాత్రి పగలు కష్టపడుతున్నటువంటి మా ఉద్యోగులకి, కాంట్రాక్ట్ కార్మికులకి అడిగే హక్కు లేదా అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అడుగుతాం, నిలదీస్తాం, బోన్లో నిలబెడతాం. ఎందుకు అడగం మేము? కష్టం మాది, సేవ మాది, రాత్రింబగలు సేవ చేసేది మేము. మీరు పైన ఉన్నటువంటి నిర్ణయాలు చేస్తూ మా నుదుటి రాత్రులు రాస్తారా? అరే నువ్వు ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఒక పనికి మాలినటువంటి రాజకీయ నాయకుడికి వాడు సచ్చేదాకా నువ్వు పెన్షన్ ఇస్తావు. ముప్పై మూడేళ్ళు కష్టపడినటువంటి మా ఉద్యోగులకి పెన్షన్ రెండు వేలు మూడు వేలా? ఎక్కడ న్యాయము? ఒక ఎమ్మెల్యే ఎంపీగా చేస్తే పార్లమెంట్ నుంచి వచ్చే పెన్షను, అసెంబ్లీ నుంచి వచ్చే పెన్షన్. అరే నువ్వు రెండు పెన్షన్లు దొబ్బుతావే, మేము ఒక్క పెన్షను, మా పిల్లలకి గ్యారంటీ, మా వయసు అయిపోతే మా ఉద్యోగాలు గ్యారంటీ లేదు. మేము అడగటం తప్పేముంది? అందుకని మిత్రులారా, ఈ రోజు ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ అడిగేటువంటి కోరికలు చాలా న్యాయమైనవి. ఈ యాజమాన్యం కూడా ఆలోచించి తొందరగా పరిష్కారాన్ని పూనుకోవాలి. ఎందుకంటే యాజమాన్యాన్ని కూడా మనం ఒక సలహా చెప్తా ఉన్నాం, ఒక సూచన చేస్తా ఉన్నాం, ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ఉద్యమం ఉద్యోగులు జీతభత్యాలు, కాంట్రాక్ట్ కార్మికులు జీతభత్యాలు కాదు నాయన, మీ చైర్లు కూడా పదిలంగా ఉండాలంటే విద్యుత్ సంస్థను కాపాడుకోవాలి. ఈ విద్యుత్ సంస్థ ప్రభుత్వ రంగంలోనే ఉంటే నీకు చైర్మన్లు, డైరెక్టర్లు, ఎండీలు, సిఎండీలు. ఈ విద్యుత్ సంస్థ అదాని చేతిలోకి పోతే మీ చేతికి కూడా సిప్పకూడదు తప్ప ఏమీ రాదు. అందుకనే ఈ పోరాటం మీద మా జీతభత్యాల గురించి కాదు, ఈ సంస్థ పరిరక్షణ కోసం, ఈ సంస్థను కాపాడుకోవడం కోసం. ఈ సంస్థను కాపాడుకుంటేనే మీ పదవులు, మీ కుర్చీలు ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఈ జేఏసీ ఇచ్చేటువంటి కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా పరోక్షంగా మాకు సపోర్ట్ చేయండి, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళండి, ముఖ్యమంత్రితో మాట్లాడండి. మీరు మేము కలగలిసి యా ప్రభుత్వంతో మాట్లాడి ఈ న్యాయమైన సమస్యకు పరిష్కారం తీసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మన వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తాం. అందుకనే ఇదే ఉద్యోగుల జీతభత్యాలకు సంబంధించిన అంశం కాదు ఇది, కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులర్ అంశం కాదు ఇది. మొత్తం ఈ సంస్థను కాపాడుకునే భాగంగా మీరు మేము అందరం కలగలిసి కొట్లాడాల్సినటువంటి సమయం. కాబట్టి ఆ రకంగా వాళ్ళు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతాం. ఈరోజు విద్యుత్ సంస్థలు ఎన్ని రకాల జాతులు? ఒక రకమైన జాతి కాదు. రెగ్యులర్ ఉద్యోగులు, రెగ్యులర్ ఉద్యోగులు మళ్ళీ కొత్త జాతి జేఎల్ఎం గ్రేడ్ టూ, కాంట్రాక్ట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు కూడా కొత్త జాతి చచ్చిపోయిన వాడు వస్తే వారి కుటుంబంలో వస్తే మళ్ళీ పన్నెండు వేలు పదమూడు వేలు, మీటర్ రీడర్లు. అరే ఇన్ని రకాల జాతులుగా నువ్వు విద్యుత్ సంస్థను విభజించి ఉద్యోగుల మధ్య విభజించి నువ్వు పరిపాలన చేయాలంటే ఏ రకంగా కరెక్ట్ అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అందుకని మిత్రులారా, రెగ్యులర్ ఉద్యోగ సమస్యలు ఏమున్నాయో వాటికి మేము సపోర్ట్ చేస్తాం, మద్దతు ఇస్తాం. మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము కూడా ఉంటాం. అదే సందర్భంలో దశాబ్దాల నుంచి దగా పడుతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఉద్యోగ భద్రత కోసం మీరు మేము కలగలిసి కొట్లాడదాం, ఆ సమస్యకు పరిష్కారం చూపిద్దాం అని చెప్పేసి ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాల నాయకులకి, జేఏసీ నాయకత్వాన్ని కూడా మనం విజ్ఞప్తి చేస్తాం. అయితే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా మంది ఆటంకాలు సృష్టిస్తారు.
ఒక ఎద్దు వ్యవసాయం చేస్తుంటే జోరీల్లాగా జోరీగల్లాగా చెవులో దూరి ఆ ఎద్దుల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. అందుకని అప్రమత్తంగా ఉండాల. ఆ జోరీగలకు కూడా మనం ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీలాంటి జోరీగలను చాలా జోరీగలను చూశాం. ఈ ఉద్యమానికి మద్దతుగా మీరు కలిసి వస్తారా, కలిసి వస్తారా మంచిది, లేకపోతే మిమ్మల్ని కూడా తొక్కుకుంటూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందుకే మిత్రులారా, ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు ఏంటి ప్రశ్న, కృష్ణయ్య గారు ఏమన్నా ఇన్సూరెన్స్ ఇచ్చారా? శేషారెడ్డి గారు ఏమన్నా గ్యారంటీ ఇచ్చారా? ఎవరికెవరు గ్యారంటీ? ఎవరికెవరు గ్యారంటీ? మన గ్యారంటీ మన ఉద్యమమే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు రోడ్డు మీదకి రండి, అది మన గ్యారంటీ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై వేల మంది రెగ్యులర్ ఉద్యోగులు, ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు అవసరమైతే రోడ్ల మీదకి వచ్చి కదం దొక్కి మా డిమాండ్స్ పరిష్కారం చేస్తావా ఖబర్దార్ అంటే అది గ్యారంటీ. ఆ పని మాత్రం మనం చేయం. మనం మన కడుపులో సల్ల కడుపులో ఉండాలి, మన సమస్యలు పరిష్కారం. ఎట్లా సమస్య ఎట్లా కుదురుతుంది? సమస్య లేదు. ఈరోజు ఈ విద్యుత్ సంస్థలు ఇంత దారిద్ర్యమైనటువంటి పరిస్థితి, ఈ బానిస వ్యవస్థ కొనసాగాలంటే ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికుల మధ్య ఐక్యత లేకపోవటమే. ఆ ఐక్యత ఇప్పుడు మొదలైంది. ఈ ఐక్యతను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఆ రకంగా ఐక్య ఉద్యమాల వైపు మీరు మేము కదులుదాం, ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం చేస్తాం. ఈ కొత్త వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆపరేటర్లు, కొంతమంది వాళ్ళకి ఇప్పుడు పదిహేను వేలు పద్దెనిమిది వేలు చేస్తాం వస్తాం. వాళ్ళ గురించి మాట్లాడితే డబ్బులు లేవు, అరియర్స్ గురించి మాట్లాడితే డబ్బులు లేవు, ఏం మాట్లాడినా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఏ డబ్బులు ఏం మీ నాయన ఇంట్లో నుంచి తెచ్చిపెడుతున్నారా మాకు? అరే ప్రజల మీద టారిఫ్లు వేస్తా ఉన్నారు మీరు, ప్రజల దగ్గర ముక్కు విండి వసూలు చేస్తా ఉన్నారు ఛార్జీలు. మేము ఇంటింటికి తిరిగి సేవలు చేస్తే ఆ ప్రజలు ఈరోజు ప్రభుత్వానికి, యాజమాన్యానికి ట్యాక్సెస్ కడతా ఉన్నారు. వందల వేల కోట్ల రూపాయల ప్రభుత్వానికి ఆదాయాన్ని మేము సమకూరుస్తా ఉంటే మాకు డబ్బులు లేవంటారా? ఏం మిమ్మల్ని తెచ్చిపెట్టమన్నామా మేము? ఈ సంస్థ కోసం పనిచేస్తూ, ప్రజలకు సేవ చేస్తూ, రైతాంగానికి సేవ చేస్తూ, ఆ ప్రజలు ఇచ్చినటువంటి పన్నుల ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని మీ ఖజానా నింపేది మేము, మీ ఖజానా నింపేది మేము. మా డబ్బులు, మేము సంపాదించిన డబ్బులు మా కాంట్రాక్ట్ ఉద్యోగులకి, మా రెగ్యులర్ ఉద్యోగులకి మీరు పెట్టమంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు. ఇది ఎక్కడ న్యాయము? అందుకనే మిత్రులారా, మనమేదో ప్రభుత్వం దగ్గర దేబరించాల్సిన అవసరం లేదు, యాజమాన్యం దగ్గర కూడా దేబరించాల్సిన అవసరం లేదు. చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి చూస్తే మీకు తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఈ సంస్థ కోసం పనిచేసి రాత్రి మొదలు కష్టపడి ఈరోజు చాలా మంది కార్మికులు చనిపోతారు. ఆ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఆలోచించాలి, అరే నువ్వు విధి నిర్వహణలో కరెంటు తీగలు పట్టుకుంటే నీ చేతులు తెగిపడుతున్న ఓపికగా నువ్వు నీ డ్యూటీ చేస్తున్నవే, కరెంటు పోల్ ఎక్కమంటే ఎక్కి పొరపాటున కింద పడి నడుములు ఇరిగినా కూడా సచ్చేదాకా మంచంలో నీ జీవితం కోసం నువ్వు పోరాడుతున్నవే, బతుకు తెరువు కోసం. సగం శరీరం కాలిపోయినా కుటుంబానికి భారమైన నువ్వు బ్రతకాలనేటువంటి ఆశతో నువ్వు పనిచేస్తా ఉన్నవే. మరి అంత ఓర్పు సహనం ఉంటే ఈ మొండి యాజమాన్యాన్ని, ఈ మొండి ప్రభుత్వాన్ని దించడానికి అవసరమైతే నువ్వు కాంట్రాక్ట్ కార్మికులందరూ ఎందుకు కదిలిరారని చెప్పేసి సందర్భంగా నేను వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ అంతకంటే కష్టమైందా ఉద్యమం? సగం చెయ్యి తెగిపోతే అంతకంటే భారమైందా, బరువైందా నీ చేసేటువంటి ఉద్యమం? నీ నడుములో తిరిగి మంచాన పడితే అంతకంటే కష్టమైందా ఈ రోజు ఉద్యమంలో నువ్వు పాల్గొంటావు? నీ జీవితం అంతా నువ్వు యాక్సిడెంట్ అయితే నీ కుటుంబానికి భారం అయితే నీకు ఒకటి రెండు నీ భార్య నీ తల్లిలో రోజు ఎక్కేస్తా ఉంటే అంతకంటే భారమైందా చెప్పు ఈ రోజు మీరు ఉద్యమంలో పాల్గొంటారు. అందుకని మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మన జీవిత పోరాటం, మన మెరుగైనటువంటి జీవన పోరాటం. ఈ రోజు ఈ సంస్థను నమ్ముకొని పనిచేస్తుంటే మనకు ఒక గ్యారంటీ కోసం జరిగేటువంటి పోరాటం. దానికి జేఏసీ నాయకత్వం ముందుకొచ్చింది. ఈ ఈ అవకాశాన్ని మనం వినియోగించుకుందాం. ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, ఉద్యోగులు అందరూ కడుపులో పేగులు తెగేదాకా కొట్లాడదాం, కడుపులో పేగులు తెగేదాకా కొట్లాడదాం. ఈ యాజమాన్య సంగతి, ప్రభుత్వం సంగతి తాడో పేడో తెలుసుకుందాం. ఏమి నువ్వు వచ్చినటువంటి ఐదు సంవత్సరాలలో నేనే ముప్పై ఏళ్ళు ఉంటా అంటారు ఒక ఆయన వచ్చి. రెండు వేల నలభై ఏడు వరకు నా విజనే ఉండాలని ఒక ఆయన అంటారు. పోయిన ఆయన అయితే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అన్నాడు, ఐదేళ్ళ పోయి మీ మూలన కూర్చున్నాడు. అరే ఐదేళ్ల ఆయుష్లో వచ్చినటువంటి మీకే అన్ని కోరికలు ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాల నుంచి వచ్చి బడుగు బలహీన వర్గాల కుటుంబంలో ఉన్నటువంటి వచ్చి మేము ఇదే సంస్థ నమ్ముకొని రాత్రి మొదలు కష్టపడతా ఉంటే ముప్పై సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు మా కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత అడగటం ఏ రకంగా నేరం అవుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఎందుకు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఏం నీకు పోయేదేముందే? మీ నాయన గంట ఏమైనా పోతుందా? అరే మేము చెప్పే పని నువ్వు చేస్తే నీకు డబ్బులు మిగులుతాయి. మేము అది చెప్పేది, డబ్బులు ఖర్చు కావు. ఈ రోజు విద్యుత్ కార్మికులకు యాజమాన్యానికి ఒక దళారీ వ్యవస్థ ఉంది, ఒక బ్రోకర్ల వ్యవస్థ ఉంది, ఒక మిడిల్ మ్యాన్ ఉంది. ఈ దళారీ వ్యవస్థని బ్రోకర్లను తీసేయండి నాయన, మీకు రెండు వందల కోట్లు మిగులుతాయంటే అమ్మమ్మమ్మమ్మమ్మ మాకు బ్రోకర్లు అంటే చాలా ఇష్టం, మాకు దళారులు అంటే చాలా ఇష్టం, మాకు కాంట్రాక్టర్లు అంటే చాలా ఇష్టం. ఎవడి మీద నీ ప్రేమ? నీ ప్రేమ కాంట్రాక్ట్ కార్మికుల మీద కాదా? నీ ప్రేమ ఈరోజు దళారీల మీద నీ ప్రేమ అని ఈరోజు యాజమాన్యాన్ని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ఎంతో కాలం మీ ప్రేమలు చల్లవు, మీ ప్రేమలకు చెల్లి చీటి పెట్టండి. ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని ప్రేమిస్తే, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తే, మీరు మేము కలిస్తే ఈ రోజు ఈ సంస్థ ముందుకు పోతుంది తప్ప నిరంతరం కాంట్రాక్ట్ కార్మికులను ఇబ్బందులు పెడుతూ వాళ్ళని కష్టపెడుతూ వాళ్ళు ఏడ్చే విధంగా చేస్తే ఆ ఏడుపుల యొక్క ఉసురు ఈ యాజమాన్యానికి ప్రభుత్వానికి కూడా తగులుతుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాం.
పరిష్కరించండి. జేఏసీ నాయకత్వం పిలిచి మాట్లాడండి. ఎందుకు మాట్లాడరు మీరు? ఎవరితో మాట్లాడతారు? అరే మేము ఓట్లేసినటువంటి ఎమ్మెల్యేలు అచ్చొచ్చినటువంటి ఆంబోతుల్లాగా అమరావతిలో ఉండే అసెంబ్లీలో దున్నపోతులు కొట్లాడినట్టు కొట్లాడుకునే ఓపిక మీకు ఉంటది, కానీ మా ఉద్యోగ సమస్యల గురించి మాట్లాడే ఓపిక మీకు లేదా? మా కాంట్రాక్ట్ కార్మికుల గురించి మాట్లాడేటువంటి ఓపిక మీకు లేదా? మరి ఎన్నికల కంటే ముందు మా దగ్గరికి రాలేదా? మా కాంట్రాక్ట్ కార్మికులను అడగలేదా? మా ఉద్యోగులు వీళ్ళందరూ ఓట్లు అయిపోతే ఈ ప్రభుత్వం వస్తుందా? అందుకని మిత్రులారా, ఈ రోజు ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కరెంటు తీగలు చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంటాయి, సౌండ్ ఏముండదు. ఒక్కసారి పట్టుకొని చూడు, స్పార్కే. ఆ పరిస్థితి ప్రభుత్వం యాజమాన్యం తెచ్చుకోవద్దని చెప్పేసి మనం చెప్పలేదు.
బాగున్నా సార్.
పరిష్కరించండి. ఏం పెద్ద పెద్ద కోరికలు కాదు కదా.
సార్
ఎన్ని కమిషన్లు వేస్తారండి? ఇందాక నాగరాజు గారు చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో మేము ఆందోళన చేస్తే పుల్లారెడ్డి కమిషన్, ఆయన ఇప్పుడు సిపిడిఎస్ఎల్ సీఎండీగా ఉన్నాడు.
కింద మళ్ళీ కింద ఇంటికాడ మామూలుగా సప్లై అడిగిపోయింది. సింగిల్ విండో సింగిల్ విండోదా?
ఆ తర్వాత మళ్ళీ ఏం చేశారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు మేము కొట్లాడితే, మన ఆ రోజు ఉన్నటువంటి నాయకత్వం మేము కూడా కొట్లాడితే మళ్ళీ ఏం చేశారు, మొత్తం సీఎండీ తోటి ఒక కమిటీ చేశారు.
కొద్దిగా డౌట్ వేసింది సార్, నువ్వే కదని చాలా నువ్వే కదా.
ఏంటి ఆ కమిటీ చేయాల్సిన పని? ఐదు రాష్ట్రాలు తిరగాలంట. ఆ కమిటీ ఐదు రాష్ట్రాలు తిరిగి అధ్యయనం చేస్తుందంట. ఏ రాష్ట్రంలో మెరుగైంది అధ్యయనం చేస్తున్నారు. మేము వెళ్ళాం, మీరు ఐదు రాష్ట్రాలు తిరగటం ఎందుకని, నీకు పెట్రోల్ బొక్క, తెలంగాణ మాదిరిగా చేయండి అని చెప్పి చెప్పాము ఆ రోజు. అది చేయరు. ఆ తర్వాత మళ్ళీ ఒక కమిటీ వేశారు, మన్మోహన్ సింగ్ కమిటీ. అరే Pulla Reddy committee, Manmohan Singh committee, C M D తోటి పనికి మాలిన కమిటీ ఒకటి వేశారు ఆ రోజు. ఎన్ని కమిటీలు వేస్తారు? కమిటీల పేరుతో కాలయాపన చేస్తారా? ఈ రోజు విద్యుత్ సంస్థల కమిటీ అంటే అది మనం చచ్చేదాకా తేలినటువంటి పరిస్థితి.
అసలు రాలేదు సార్.
రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ మాత్రం బయట పెట్టరు పెట్టరు. అందుకని మిత్రులారా, ఈ రోజు ప్రభుత్వం యాజమాన్యం కూడా ఆలోచించాలి. యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఎందుకు ప్రభుత్వం జోక్యం చేసుకోవాలంటే, ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు మీద ఉంటే యాజమాన్యంలో కుర్చీలో కూర్చున్నటువంటి వాళ్ళకి ఏం నష్టం లేదు.
మీటింగ్లో ఉన్నాను మీటింగ్లో ఉన్నాను
ఎవరికి నష్టం? ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలకు నష్టం.
వస్తలే.
అందుకని ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, విద్యుత్ శాఖ మంత్రి గారు జోక్యం చేసుకొని తీరాల్సిందే, ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని తీరాల్సిందే. ఈ రోజు పవర్ చేసి నాయకత్వాన్ని పిలిపించి ఈ న్యాయమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ, మిత్రులారా, రాబోయే కాలంలో మనకు ఆటంకాలు వస్తాయి, బెదిరింపులు వస్తాయి, కష్టాలు వస్తాయి, రకరకాల పేరుతోటి ఇబ్బందులు పెట్టడానికి అవకాశం ఉంది. జేఏసీ నాయకత్వం కూడా ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది. మేము ఈ సందర్భంగా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నాం, మీ మీద లాఠీ ఎత్తితే మా ఈపులు చూపిస్తాం, మీ నాయకత్వాన్ని మీద లాఠీ ఎత్తితే మా ఈపులు అడ్డుగా పెడతాం. ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా, పోలీసులు పెట్టినా, లాఠీ చార్జీ చేసినా, అరెస్టు చేసినా జైలుకి వెళ్ళటానికైనా మేము సిద్ధపడతాం తప్ప వెనక్కి అని చెప్పేసి ఈ సందర్భంగా అయితే మీరు గట్టిగా ఉండండి. మీకు అండగా మేముంటాం, మీకు తోడుగా మేముంటాం. మీరు మేము కలగలిసి కొట్లాడితే మెరుగైన ఫలితాలు ఎలా రావో ఒకసారి చూద్దాం. అందుకని ఒక మంచి అవకాశం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు, కార్మికులు అందరూ కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికి విజ్ఞప్తి చేస్తూ, ఒకవేళ సంఘాలు రాకపోతే, సంఘాలకు ఎజెండాలు ఉండొచ్చు, సంఘాలు రాకపోతే ఆ సంఘాల వెనకున్నటువంటి కార్మికులు ఆ సంఘాల నాయకత్వాన్ని పాతాళానికి తొక్కుకుంటూ ఈరోజు జేఏసీలోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.